ఇలాంటి పాటలు మా క్రిస్టియానిటీలో ఎవరు తీసుకోరు నిజమైన క్రైస్తవులు. వీళ్ళు కొంతమంది క్రిస్టియానిటీ పేరు చెప్పుకొని బతకడానికో లేదంటే వ్యాపారాలు చేసుకోవడానికో వచ్చిన వాళ్ళు ఇలాంటి పాటలు క్రియేట్ చేసి దేవుని నామాన్ని అవమానపరుస్తారు. అంటే మేము ఎంతో గౌరవంగా ప్రేమతో మేము పెట్టుకునే దేవుని నామాన్ని వాళ్ళు పాడు చేస్తూ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఇలాంటి పాటలు క్రియేట్ చేస్తూ ఉన్నారు. నీల్ రాజ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చెప్పింది అక్షరాల నిజం. నీల్ రాజ్ అనే వ్యక్తి ఈ క్రిస్టియానిటీలో ఉన్న ఎవరైతే ఆయనకు తప్పుగా అనిపించిందో వాళ్ళని ప్రశ్నిస్తూ ఉంటాడు కామన్గా. పాపం అతను చాలామందిని ప్రశ్నించాడు, మమ్మల్ని కూడా ప్రశ్నించాడు ఒకప్పుడు. అలాంటి వ్యక్తి పైన మేము క్రైస్తవులుగా చెప్పుకుంటున్న కొంతమంది పాస్టర్లు అందరూ కలిసి అతని ఉద్యోగాన్ని పోయేలాగా అక్కడ ప్రవర్తించి అతని ఉద్యోగాన్ని కూడా తీయించేసి, నిజమైన క్రైస్తవులు ఒకవేళ ఆయన చేసే తప్పు అయితే క్షమిస్తారు.
ఓకే.
ఆయన క్షమించకుండా ఒక పకడ్బందీగా ప్రణాళిక ప్రకారం నీల్రాజ్ అనే వ్యక్తిని టార్గెట్ చేసి ఆయన ఉద్యోగం పోయేంత వరకు ఆయన తీసుకెళ్లారు. నువ్వు నిజమైన క్రైస్తవుని పాస్టర్ కదా, నువ్వు తప్పు చేయలేదు కదా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఆయన మీద కేసు పెట్టి ఆయన ఉద్యోగం పోయేలా చేసినావు? ఆయన మన సహోదరుడే కదా. మా క్రిస్టియానిటీ ప్రేమించు, క్షమించు, దీవించు, మంచి చేయి, మంచిగా మాట్లాడని నేర్పించింది. సరే, నీల్రాజ్ అనే వ్యక్తి పాస్టర్ల గురించి వీడియోలు పెడుతున్నాడు, వీళ్ళ గురించి వీడియోలు పెడుతున్నాడు. అందులో 90% కరెక్ట్ ఉండొచ్చు, 10% తప్పు ఉండొచ్చు. నువ్వు కరెక్ట్ ఉన్నప్పుడు నువ్వు ఆయన ప్రశ్నించే అవసరం లేదు, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ పాస్టర్లు కక్ష కట్టి ఆయన మీద కేసు పెట్టి ఆయనను ఉద్యోగం పోయడానికి కారణమైంది. ఒక క్రైస్తవునిగా ఉండి ఒకరి ఉద్యోగం పోనీకి కారణం మనం కాకూడదు, ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీ ఉంటుంది. సరే, నువ్వు తప్పు చేస్తే నువ్వు స్పందించు, నువ్వు తప్పు చేయనప్పుడు స్పందించే అవసరం లేదు. క్రిస్టియానిటీ అనే పాస్టర్లే కేసులు పెట్టి ఉద్యోగాలు తీపిచ్చేసి ఇలాంటివి చేస్తే మీరు సమాజానికి ఏం నేర్పిస్తారు? అలాంటి ప్రశ్నించే వ్యక్తులు ఉంటేనే మన క్రిస్టియానిటీ జాగ్రత్తగా ఉంటుంది. అలాంటి ప్రశ్నించే వ్యక్తి ఉంటేనే ఇలాంటి కొయ్యదొరలందరూ బయటకు వస్తున్నారు. వీళ్ళు ట్రైబల్ పేరు చెప్పుకొని ఇలాంటి పాటలు పాడి అపహాస్యం. మొన్న నేను భీమవరం వెళ్ళాను, భీమవరం చూశాను. ఈ పాస్టర్ని ఒకరు రిజర్వ్ చేసుకొని, అంటే కామెడీ కోసం ఎంటర్టైన్మెంట్ రిజర్వ్ చేసుకొని పువ్వులేసి ఆ భీమవరంలో ఈయనతో సునకానందం పొందుతున్నారు. అంటే నువ్వు వేషధారి, నువ్వు వేషాలు వేసుకొని ఎక్కడో స్టేజ్ షోలు చేసుకొని వచ్చి దేవుని పేరు చెప్పి దేవుణ్ణి అవమానిస్తున్నావు అని మేము అనుకుంటున్నాం, భావిస్తున్నాం. కానీ అయినా మేము నిన్ను క్షమిస్తాము. కానీ నువ్వు హైలైట్ అయిపోయి నేను కోడిని పోయమన్నాను, నేను అది చేయమన్నాను, ఇది అని ట్రైబల్ అని మధ్య లాగు, ట్రైబల్ అనే కాన్సెప్ట్ని మధ్య లాగొద్దు. ఎందుకంటే వాళ్ళని అవమానపరచడం అవుతుంది. ట్రైబల్ చక్కగా పాడతారు, చక్కగా ఉంటారు, చక్కగా మాట్లాడతారు, వాళ్ళు బాధలు చెప్పుకుంటారు, సమాజానికి పనికొచ్చే పనులు చేస్తారు ట్రైబల్స్ ఎక్కువ శాతం. అలాంటి వాళ్ళను కూడా సమాజము విమర్శించే విధంగా నువ్వు చేయొద్దు. మీరు అలాంటి పాస్టర్లను మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. నీల్ రాజ్ అనే వ్యక్తి చెప్పేది ఏదైనా సరే అతని దగ్గర సాక్ష్యం లేనిది ఏది చెప్పడు.
And sir, ఓకే.
సరే, వేరేళ్ళ కోసం ఏం వీడియోలు పెట్టినా ఆయన తను తెలియదు, ఆయన తెలిసి తెలియక కొన్ని పెట్టినా కానీ ఆయన తను ఏదైనా ఉంటేనే చెప్తాడు, అది మేము నమ్ముతాం బలంగా.
ఓకే.
సో అలాంటి వ్యక్తి పైన ఫేస్బుక్లో వీడియో పెడుతున్నా అని చెప్పేసి కేసులు పెట్టడం తప్పది ఒకటి. రెండు, ఈయన ఎవరైతే ట్రైబల్ అని చెప్పుకున్నాడో అతను చేసి ఉంటాడని నేను నమ్ముతున్నాను, అటువంటి ఉండొచ్చు అని నమ్ముతున్నాను. ఎందుకంటే అతను ప్రూఫ్ లేదు నేను చెప్పాడు కదా ఎవరు. ఇప్పుడు నువ్వు ఈయన ఒక్కడే లేడు కదా, చాలామంది ఉన్నారు, చాలామంది రకరకాలుగా చేస్తున్నారు. కానీ ఇలాంటి క్రైస్తవులను ప్రోత్సహించే క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళు తెరవాలా. ఒక పాస్టర్ వస్తాడు, ఒక ఆయన వచ్చి నువ్వు ప్రసాదం తినొద్దని ఒకరు అంటారు, భారత్ మాతకి జై అనొద్దని ఒకరు అంటారు, ఒకరు వచ్చేసి నువ్వు ఆ గుళ్ళ దగ్గర హిందువుల దగ్గర పోవద్దని ఒకరు అంటారు. మనది భారతదేశం, లౌకికవాదం భారతదేశం. భారతదేశం మనకు జన్మనిచ్చిన దేశం, ఇది మనం ఇక్కడ పుట్టిన దేశం. మనం భారత క్రైస్తవులు అయినందుకు మనం గర్వించాలి. భారత క్రైస్తవుడు అని వర్డ్ మన గుండెల్లో ఉన్నప్పుడు I'm Indian Christian, I'm proud to be a Indian Christian అంటే నేను భారతదేశంలో పుట్టి భారత క్రైస్తవుని పెరుగుతున్నా. అంటే భారతదేశం నేను బతకడానికి నాకు నీడనిచ్చింది, భారతదేశం నాకు తల్లిలాగా నన్ను కాపాడింది, భారతదేశంలో ఉన్న పౌరులు నాకు అన్ని ఇచ్చారు. భారతదేశం గౌరవిస్తాను నేను. భారత్ మాతాకి జై అంట. నేను క్రైస్తవుని కాబట్టి నేను భారత్ మాతాకి జై అంట. భారత్ మాతాకి జై అంటే భారత్ మాత నా అమ్మ, భారత్ మాత నా వైఫ్, నా బిడ్డ, నా చెల్లె, నా అక్క. నేను వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళు భూమి మీద పుట్టారు కాబట్టి మాత కాబట్టి నేను వాళ్ళని రకంగా నేను పూజిస్తాను, తప్పులేదు కదమ్మా. ఇలాంటివి ప్రోత్సహించాలి తప్ప దేశం కోసం, జనం కోసం, సమాజం కోసం పనికొచ్చే విషయాలు ప్రోత్సహించాలి. కానీ ఇలాంటి విషయాలు ప్రోత్సహించి మళ్ళీ అలాంటి వ్యక్తిని మీరు మీటింగ్లో పిలిచి మీటింగ్ పెట్టి అదే పాట పాడించి ఎంటర్టైన్మెంట్ చేయించుకుంటూ అంటే మీరు కొంచెము ఫోకస్ కావడానికి, ఆయనను ఫోకస్ చేయడానికి, ఏదో ఒక వార్త జనాల్లో ఉండడానికి ఇలాంటివి చేస్తున్న సేవకులను అని చెప్పుకుంటలను ఎవరు క్షమించరు. ఆయన సేవకుడైతే ఎక్కడ బైబిల్ ట్రైనింగ్ చేసిండు, ఆయన ఎక్కడ పట్టా ఉంది.
ఆయన ఇందాక మనం మాట్లాడేటప్పుడు కూడా ఆయన చెప్తూ ఉన్నారు, నేను 40 ఏళ్ల నుంచి కూడా చర్చిల్లోని పాటలు పాడడం కానీ దైవంతోనే నేను ఉన్నాను, 40 ఏళ్ల నుంచి ఉన్నాను, మొత్తం కూడా నాకు దేవుడే నడిపిస్తూ ఉన్నాడు. ఇవాళ నా గురించి ఎవరు ఎన్నని చెప్పినా సరే నేను అసలు అవన్నీ కూడా పట్టించుకోను అని చెప్పి కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఏమంటారు సార్ మరి దీనికి?
ఆయన 40 ఏళ్ళు అంటే ఆయన పుట్టి ఒక 50 ఏళ్ళు కావచ్చు, 45, 40, 50 లోపు ఉంటాయి. ఆయన పుట్టగానే దేవుడు ఆయన విలువలేదు, పుట్టగానే చేయలేదు. ఆయన చెప్పిన సాక్ష్యాలు మీరు వినుంటారు, బాగా చాలాసార్లు చెప్తున్నాడు. నేను పున్నమి నాగి సినిమా నాదే అని ఒక దాంట్లో చెప్పిండు, ఇంకో సినిమా లారీ డ్రైవర్ సినిమా నాదే అని చెప్పిండు. ఇలా సినిమాల స్టోరీలు చెప్పుకుంటూ
ఆయన చిన్నప్పటి నుండి విషం పెట్టారు అని కూడా చెప్పడం జరిగింది.
క్రైస్తవులకు సినిమాలకు సంబంధమే లేదు. క్రైస్తవులు ఎవడో రాసిన స్టోరీలు తీసుకొని సినిమాలు హీరోలు కారు. క్రైస్తవులు అసలు అటువంటిది నువ్వే చెప్తున్నావు. పున్నమి నాగి స్టోరీ అనేది 40 సంవత్సరాల వరకు నేను విషం దాగి, నువ్వు 40 సంవత్సరాల వరకు విషము తిన్నోనివి, 40 సంవత్సరాల నుంచి దేవునిలో ఎట్లా నడిచినావు నువ్వు? అంటే నువ్వు అవిశ్వాసివి, అసలు నువ్వు మా క్రైస్తవునివే కాదు.